కష్టాల్లో ఉన్న వారిని మానవత్వంతో ఆదుకోవడమే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రధాన లక్ష్యమని సంస్థ తెనాలి చైర్మన్ కొలసాని రామచంద్ తెలియజేశారు. వరద ముంపు ప్రాంతాల్లో సంస్థ సభ్యులు పర్యటించి బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు.
tenali కి చెందిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలకు ముప్పుకు గురైన కొల్లూరు మండలంలోని ఆవులవారిపాలెం గ్రామంలో సుమారు నాలుగు వందల యాభై కుటుంబాలకు వారం రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను అందజేశారు. రెండు రోజుల ముందుగానే సంస్థ సభ్యులు లంక గ్రామాల్లో పర్యటించి బాధితులను గుర్తించి అందరికీ టోకెన్లు అందజేశారు. పొత్తూరు లంక, ఈపూరు లంక, అన్నవరపు లంక, చిలుమూరు లంక, చింతల లంక, ఆవులవారిపాలెం, తురకపాలెం తదితర లంక గ్రామ ప్రజలకు ఆవులవారిపాలెం గ్రామ పంచాయతీ ఆవరణలో ఆదివారం సంస్థ సభ్యులు చేతుల మీదుగా సరుకులతో కూడిన బ్యాగులను అందజేశారు. దాదాపు ఇరవై ఐదు మంది సభ్యులు ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని sweet, steel box, sunflower oil, కందిపప్పు, వేరుశెనగ గుళ్ళు, బెల్లం, చింతపండు, ఉల్లిపాయలు, గోధుమ రవ్వ, ఉప్పు ప్యాకెట్టు, ఎండుమిర్చి, బంగాళాదుంపలు, బీట్రూటు తదితర వస్తువులతో కూడిన మానవత జ్యూట్ బ్యాగులు నాలుగు వందల యాభై కుటుంబాలకు పంపిణీ చేశారు. నిత్యావసర సరుకులు తీసుకునేందుకు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు కార్యక్రమం జరిగే వేదిక వద్దకు తరలివచ్చారు. వారందరినీ సమన్వయం చేసుకుంటూ సంస్థ సభ్యులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మానవతా సంస్థ తెనాలి చైర్మన్ కొలసాని రామచంద్ర మాట్లాడుతూ మానవతా సంస్థ ద్వారా సంవత్సరం నుండి tenaliలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. వరద బాధితులకు సహాయం చేయాలన్న తమ పిలుపుకు సంస్థలో సభ్యులుగా ఉన్న ఆరు వందల మంది స్పందించి తమ వంతు సహకారం అందించారని చెబుతూ వారిని అభినందించారు. కార్యక్రమంలో Muttevi Ravindranath, Omkar Prasad, K Dhanalakshmi, D Somaiah Sastry, Y Rohini, Vajrala Ramalingachari, G Prabhakar, Ramakrishna, P Venkat, Parimi Vasu, P Ramakrishna, Malladi Arjuna, Kavuri Sambasivarao, P Mallikarjunarao, R Bhujangarao, V Phanindra, Narayanarao, Durga Prasad, Prakash, Abhishek, Praveen, Mahesh, A S N college విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. తెనాలి మానవతా స్వచ్ఛంద సంస్థ తరపున మనకి ఈ మధ్యకాలంలో వచ్చిన పెద్ద విపత్తు, ప్రకృతి విపత్తు వరదలకి నష్టపోయిన పలు లంక గ్రామాల్లో ఉన్న నీడీ పీపుల్ని ఐడెంటిఫై చేసి సుమారు నాలుగు వందల కుటుంబాలకి ఒక వారానికి సరిపడా నిత్యావసర సరుకులను అందజేయాలనే ఉద్దేశంతో మానవతా సంస్థ ఈరోజు ఆవులూరుపాలెం వచ్చి వాళ్ళందరికీ కూడా ఈ సరుకుల పంపిణీ కార్యక్రమాలని టేకప్ చేశాం. దీని అందరికీ కూడా మా తెనాలి మానవతా సంస్థ స్థాపించేప్పటికి సంవత్సరంన్నర అవుతుంది. ఈ సంవత్సరన్నర కాలంలో tenaliలో వివిధ సేవా కార్యక్రమాలతో పాటు వినూత్న కార్యక్రమాలు చేపడుతున్న మానవతా సంస్థ మన పక్కనున్న కొల్లూరు మండలానికి వచ్చిన వరదని దృష్టిలో పెట్టుకుని ఇక్కడున్న పీపుల్ని ఐడెంటిఫై చేయటం, మా టీము ఒక రెండు రోజుల క్రితమే వచ్చి ఎవరెవరికైతే నిజంగా ఇబ్బంది ఉందో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ముందుగానే టోకెన్స్ అందజేయటం జరిగింది. ఆ టోకెన్స్ ఉన్న వాళ్ళకి ఈరోజు ఈ బ్యాగ్ని మానవతా సరుకులతో కూడిన బ్యాగ్తో కూడిన సరుకులను అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మాకు ఒక చిన్న పిలుపు ఇవ్వంగానే ఈ నిత్యావసర సరుకులతో పాటు ఒక స్టీల్ బాక్స్ కూడా వాళ్ళు ఇంట్లో ఉపయోగించుకోవడానికి ఒక స్టీల్ బాక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మానవతా సభ్యులు ఉన్న మేము సుమారు ఆరు వందల మంది సభ్యులు ఉన్న ఆర్గనైజేషన్ tenaliలో ఇది ఒక చిన్న పిలుపు ఇవ్వగానే అందరూ కూడా ముందుకొచ్చి వేల రూపాయలు డొనేట్ చేసి ఈ కార్యక్రమం మంచి జరగడానికి కార్యక్రమం ప్రోత్సహించిన సహకరిస్తున్న మా మా మానవతా సభ్యులందరికీ కూడా, అలానే మా మానవత ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రసాద్ గారు, వెంకట్ గారు, ఫణేంద్ర గారు, వాస్ గారు, వీళ్ళందరూ కూడా, అలానే మాకు సలహాలు ఎప్పుడు సలహాలు ఇస్తున్న మా ప్రభాకర్ రావు గారు, రవీంద్రనాథ్ గారు, వీళ్ళందరి సహకారంతో ముందుకెళ్తున్నాం.
ఈ లంక గ్రామాల్లో ఒక రెండు రోజులు అసలు ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి ఏంటి, ఈ ప్రజలు ఎట్లా ఉన్నారని మేము చూస్తే చాలా హృదయ విదా హృదయ విదాకరంగా ఉంది. ఎందుకంటే ఏ రోడ్లో నుంచున్నా కూడా మనిషి నుంచు నిలబడలేనంత స్థాయిలో వర్షం వాటర్ వాటర్ వచ్చి ఉంది. మేము వచ్చే టయానికి కాస్త వర్షం తగ్గింది, చూసాము. ఇట్లా గ్రౌండ్లో ఇట్లా ఉంది సార్, మనం హెల్ప్ చేద్దాం అనుకున్నాం. మేము ముందుగా ఒక గ్రామము తీసుకుని ఒక వంద రెండు వందల మంది చేద్దాం అనుకున్నాము. కానీ మా సభ్యులు మా గ్రూప్లో మేము ఒక మెసేజ్ పెట్టాం, ఏంటి ఇట్లా వరద బాధితులకు సహాయార్థం మనం మన సభ్యులు చేయూతను అందించడం పెట్టంగానే మా మానవతా సంస్థల ఆరు వందల మంది సభ్యులు వాళ్ళకి తోచిన విధంగా పెట్టడంతో మేము దానికి దగ్గర నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మంది వరకు సభ్యులకి ఇక్కడ వరద బాధితులకి ఇవ్వడానికి మేము సంసిద్ధులయ్యాము. ఈరోజు ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
తమకు దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళని వీలైనంత మేరకు ఆదుకునే కార్యక్రమంగా దీన్ని చేపట్టడం జరిగింది. ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం చేస్తుంది. అది కాక ఈ విధంగా ప్రజా సంఘాలు కూడా రకరకాల సంఘాల వాళ్ళు తమకు చేతనైన మేరకు ప్రజలు సాటి ప్రజలకు సహాయపడాలనే ఉద్దేశంతో ఈ మానవత ఈ కార్యక్రమాన్ని రూపొందించింది. మీరందరూ క్రమశిక్షణగా టోకెన్లు ఉన్నవాళ్ళు మాత్రమే ముందుకొచ్చి ఆ టోకెన్ల ప్రకారం ఆడవాళ్ళు మగవాళ్ళు వేరువేరు క్యూల్లో నిలబడి మేము ఇచ్చేది తీసుకోండి.
మాలో మేమే డబ్బులు వేసుకొని మీకు ఉచితంగా ఇది చేయడం జరుగుతుంది. ఏ సంస్థ ఇచ్చింది కాదు, స్వయంగా మేము పరోపకారాయ పుణ్యాయ అనే శాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకొని మా తోటి వారిని ప్రేమించు, తోటి వారికి సహాయం చేయాలనే మరి బైబిల్ యొక్క సూక్తిని కూడా తీసుకొని ఉదార స్వభావంతో చేస్తున్నాము. అందరూ కూడా స్వీకరించి ఆనందంగా మీరు కొద్ది రోజులైనా ఈ ఆహార పదార్థాలు వినియోగించుకోండి మా యొక్క ఆశ. మేము కూడా చేసామని ఒక సంతృప్తి మాకు.